అందరికీ నమస్కారం. ముందుగా మన బోధన్ పట్టణ ముస్లిం సోదరి సోదరులందరూ కూడా బోధన్ పురపాలక సంఘం తరపున ఈద్ ముబారక్ తెలియజేసుకుంటున్నాను. ఈ పండుగ సందర్భంగా మనం వార్డ్ నెంబర్ 16లో ఉన్న ఈ కొత్త ఈద్గాలో మున్సిపాలిటీ తరపున ఈ షామియానాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వర్క్ మొత్తము engineering department and sanitary inspector గారు, వాటర్ సప్లై అందరు కలిపి సూపర్వైజ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ మనం డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. లైక్ ఇక్కడ lighting arrangement and temporary steps కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఏరియా మొత్తం ఉన్న టోటల్ ఎక్స్టెంట్ని మనం JCB మరియు ఏ ట్రాక్టర్ తోటి క్లీన్ చేసుకొని, వారికి వచ్చే ప్రజలందరూ కూడా ఇక్కడ నమాజ్ చేసుకోవడానికి మరియు అందరూ కలుసుకోవడానికి వీలుగా ఉండాలని చెప్పేసి అరేంజ్మెంట్స్ మనకు పురపాలక సంఘం తరఫున చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను కోరేది ఒకటే, ఈ పండుగను మనం 40 రోజుల నుంచి శ్రద్ధతోటి మనము రోజా ఉండి చేసుకున్నాము. ఇది రేపు మనకు క్లోజ్ అవుతుంది కాబట్టి, అల్లా గారిని మళ్ళీ అందరూ కూడా ప్రార్థించుకొని మన ఊరు కూడా బాగుండాలని అందరూ కోరుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా thank you so much.
Right.
ఈరోజు మన బోధన్ పట్టణంలోని ఈద్గాను సందర్శించడం జరిగింది. రేపు రంజాన్ పండుగ నాడు జరిగే ప్రార్థన కొరకు మున్సిపాలిటీ తరపు నుంచి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి సూచనలతో, వారి ఆధ్వర్యంలో మేమంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈద్గాను సందర్శించి ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. మా మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అలాగే శానిటేషన్ వర్కర్సు చాలా చక్కగా ఏర్పాట్లన్నీ పూర్తి చేసి ఈ గ్రౌండ్ని నీట్గా వారికి అందించడం జరిగింది. మా అందరి తరపున, కౌన్సిల్ సభ్యులందరి తరపున మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే శానిటేషన్ వర్కర్స్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బహుశా రంజాన్ పండుగ ఎల్లుండి ఉంటుంది కాబట్టి ఈ కమిటీ వాళ్ళు కానీ, మా కౌన్సిలర్స్ కానీ ఇంకా ఏమన్నా ఏర్పాట్లు మనం చేయగలిగే సమయం ఉంది కాబట్టి రేపు ఒకరోజు మనకి ఇంకా సమయం ఉంది. ఇంకేమన్నా తక్కువ ఉన్నా కానీ మున్సిపాలిటీ తరపున మేము అందరం వాటిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ ఇంకేమైనా వసతులు కావాలంటే రేపు మనకి సమయం ఉంది కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆ ఏర్పాట్లన్నీ పూర్తి చేసి సకాలంలో ఈ గ్రౌండ్ని వారికి ప్రార్థనా సమయానికి వారికి హ్యాండ్ ఓవర్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మేము మా కౌన్సిల్ సభ్యులందరికీ అలాగే స్టాఫ్కి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
जदीद ईदगाह पर जो है चेयरमैन साहब शरत रेड्डी साहब और तमाम काउंसलर्स और बल्दिया के ओहदेदार, गवर्नमेंट ऑफिसर जो है सर्वे किए हैं ताकि ईद की नमाज़ यहाँ पुरसुकून जो है माहौल में की जाए और तमाम सहूलतें जो नमाजी यहाँ आने वाले हैं उन तमाम को जो है तमाम सहूलतें पहुँची जाए। इस तरीके से हर छोटे वो काम पर हमारे शरत रेड्डी साहब ज़ेर नज़र उनकी निगरानी में कर रहे हैं। और मैं तमाम जो है यहाँ के ज़िम्मेदारों को और कमेटी वालों को, उन लोगों को तमाम का मैं शुक्रिया अदा करता हूँ जो नमाज़ के लिए बेहतर से बेहतर इंतज़ाम करें यहाँ। और म्यूनसिपालिटी वालों का, कमिश्नर साहब का, चेयरमैन मैडम का, शरत रेड्डी साहब का, ओहदेदारों का भी तमाम का शुक्रिया अदा करता हूँ जो इंतज़ामात यहाँ बेहतरीन तरीके से करे हैं। और ये तमाम चीज़ें जो है हमारे सुदर्शन रेड्डी साहब, एमएलए साहब के जो है सरपरस्ती में हो रही है, जो वो अपनी तरफ से ये बोले कि इंतज़ामात में कोई कमी नहीं होनी चाहिए। और म्यूनसिपालिटी से भी और बेहतरीन बजट दिया गया है डेवलपमेंट के लिए। इंशाअल्लाह आगे भी जो है ये ईदगाह को डेवलपमेंट करने के लिए मेरे को जहाँ तक नॉलेज में है 42 लैक्स कुछ सैंक्शन हुए। शरत रेड्डी साहब जो करीब रह के कराए वो चीज़ को। और ईदगाह का जो है फेंसिंग हो या सीसी रोड हो या वाल्स का काम है, वो इंशाअल्लाह आगे 3 से 4 महीने में उसको भी अंजाम दिया जाएगा। मुझे यहाँ बात करने का जो मौका दिया गया उसका मैं शुक्रिया अदा करता हूँ।